ఆ క్షేత్రంలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తే మహాజ్ఞానవంతులవుతారనే నమ్మకం. సాక్షాత్తు సరస్వతి మాతనే స్వయంభూగా వెలిసిన మహాక్షేత్రంగా శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ ఆలయంలోని జ్ఞాన సరస్వతిని కొలుస్తారు. సరస్వతి పుణ్యక్షేత్రం వారి తల్లిదండ్రులతో రద్దీగా మారింది. గతం కంటే భారీ సంఖ్యలో తరలిరావడంతో దర్శనాలతో పాటు అక్షరాభ్యాసాల కార్యక్రమం నిర్వహించడంతో
ఓం సాయిరామ్. ఇప్పుడు వాలంటీర్స్ మీ దగ్గరికి కిట్ ఇస్తున్నారు. అందులో ఒక వాటర్ బాటిల్, పిల్లలకి అల్లరి పెట్టకుండా ఉండడానికి చిన్న స్నాక్
ఏకధాటిగా ఒకే రోజు సుమారుగా మూడు వందల యాభై మంది విద్యార్థులను ఈ ప్రాంగణానికి వచ్చి అక్షరాభ్యాసాన్ని చేయించడానికి మీరు వచ్చారంటే మీ విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు ఏ విధంగా మీరు ఆలోచిస్తున్నారు అనేదాన్ని అర్థమవుతుంది. కూడాను ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉంటే నేను మరి పెద్దవాళ్ళ తాలూకు అనుమతితో ఒక మూడు శ్లోకాలు చెప్తాను. నాతో పాటు మీరు కూడా ఆ శ్లోకాలు చెప్పినట్లయితే మరి అది నాకు మీకు మన అంతమందికి మంచిదని నేను అనుకుంటున్నాను. స్టార్ట్ చేస్తాం కాబట్టి ఒక్కసారి అంతమంది కూడా శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం త్వాం గణపతిగం వహామహే జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్తుతామహే. ఓం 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 మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఓకే, యాక్చువల్గా మతాం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన.
ఇస్తే మూడు గళ్ళు అవుతాయి. అమ్మవారి వెనక కూడా ఉంది నోట్లు. చెప్పాలి అంత గట్టిగా, శివాయ శివాయ.
చేసిన దాని మీద పెట్టండి. మళ్ళీ పసుపు కొమ్ము చెక్క తమలపాకు తీసుకోండి. కమిటీ వారు ఇచ్చిన వెండి బిళ్ళ పెట్టిన తర్వాత ఒక తమలపాకు చెక్క పసుపు కొమ్ము తీసుకోండి. ఓం పట్టుకోండి అమ్మ. ఓం ప్రణో దేవి సరస్వతి వాదే.
పరియచ్చ స్వాహ అని పెట్టండి.
ప్రయశ్చ స్వాహ
మేధా దక్షిణమూర్తిమావాహయామి స్థాపయామి పూజ. విన్యాసకం పుణ్యం వస్తుంది బాబుకి. చెప్పండి ఓం నమః. రెండో గడిలో రాయండి. రెండో గడిలో శివాయ. ఆ బోర్డు చూడండి అమ్మ, తప్పులు రాయకండి. శివాయ చేతికి కానీ పాప చేతికి కానీ ఇవ్వండి. పువ్వు అక్షతలు ఏదుంటే అది ఇవ్వండి. చెప్పండి అందరూ శారదా శారదా వదన వదనాంబుజే అని ఆ పాప చేత వేయించండి, బాబు చేత పలక మీద వేయించండి.
క్రియా
మళ్ళీ పువ్వు అక్షతలు పట్టుకోండి. పువ్వు అక్షతలు పట్టుకోండి. మండిత యాశ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుపి విద్యేహి వై సదా పూజిత సామం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. శుద్ధాదక స్నానం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
పూజ చేయండి.
చంద్రాం ప్రభాసాం శశాంకరూపే శ్రియల్లోకే దేవ శుతారాం తాం పద్మినీభీం శరణమహం ప్రపద్యే లక్ష్మీ మే నిసత్వామృణే.
బెల్ల బెల్ల.
చూడండి, మళ్ళీ పువ్వు అక్షతలు వేయండి. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతి సంవృక్షోతి బిల్వః తస్య.